నేను ఇన్ని రోజులు వెళ్ళలేదు కాబట్టి నా ప్రజలు కూడా వెళ్ళలేదు krishna దర్శనానికి. ఇప్పుడు నేను బయలుదేరితే నాతో పాటుగా వీళ్ళందరూ రావాలి, వస్తారో లేదో, కాబట్టి ఒక శాసనం వేసేసి అందరినీ పిలుచుకెళ్దాం అనుకున్నాడు. సరే, అందరూ తయారయ్యారు, కానీ ముసలమ్మ మాత్రం నేను రాను రాను రాను. ఆవిడతో వాదించాడు. చివరికి రాజుగారు కూడా వాదించాడు, కానీ ఆవిడెక్కడ ఒప్పుకునేందుకు సిద్ధంగా లేదు. ఇక లాభం లేదు, సమయం వెళ్ళిపోతుంది, టైం వేస్ట్. అందుకనే ఈవిడిని తీసుకెళ్ళి డోలీలో బలవంతంగా కూర్చోబెట్టండి రా అన్నాడు. తీసుకెళ్ళి ఆ డోలీలో పడేశారు ఆవిడ్ని, ముసలమ్మని. ఆవిడ్ని తీసుకుని బయలుదేరుతూ ఉంటే ఆవిడ వెళ్ళేంతవరకు తిడుతోంది, నేనెందుకు రాను అని. అమ్మ నీకేం ఖర్చు లేదమ్మా, దారి ఖర్చులు మేమే పెట్టుకుంటాం ఎన్ని చెప్పినా ఆవిడ వినట్లా. ఇది చూసి చాలా నవ్వు వచ్చింది యవనాశ్వుడికి, భీమసేనుడికి. ఇలా కూడా ఉంటారా జనాలు అని. పోనీ ఆవిడేం 16 ఏళ్ళు 20 ఏళ్ళు కాదు కదా, 100 ఏళ్ళు దాటిపోయాయి ఆవిడికి. ఆవిడ అంటుంది ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి అంటుంది. ఇది చూసి ఆ యవనాశ్వుడు భీమసేనుడు దారిలో మాట్లాడుకుంటూ, చూసావా భీమసేన, ఎంత ఆశ్చర్యం కదా, ఈ ఆశ అనేది ఎలా చేస్తుంది మనిషిని. ఆశా భీమ మనుష్యాణం కాచిదాశ్చర్య శృంఖల యయా బద్ధా ప్రధావంతి ముక్తాస్తిష్టంతి పంగువత్. భీమసేన, ఈ ఆశ అనేది ఉందే చాలా ఆశ్చర్యకరమైంది. ఇది ఒక సంఖ్యల. ఇది ఎటువంటి సంఖ్యల అంటే, దీంతో కట్టేసిన వాళ్ళు పరిగెత్తుతారు, దీన్ని విడిపించుకున్న వాళ్ళు కూర్చుంటారు. విచిత్రం. కట్టేస్తే కూర్చోవాలి కదా, విడిపిస్తే పరిగెత్తాలి. కానీ ఈ ఆశ అనే సంఖ్యల చుట్టుకుంటే పరిగెత్తుతారు, ఈ ఆశ అనే సంఖ్యల విడిపించుకుంటే కూర్చుంటారు. ఇది విచిత్రం, ఎంత ఆశ్చర్యం కదా అని ఆ ఆశని గురించి చెప్తూ, ఏదో నా రాజ్యంలో ఇటువంటి వాళ్ళు ఉన్నారు, దానికి నేను కూడా కారణం పరోక్షంగా, నన్ను చూసేగా వాళ్ళు అట్లా తయారయ్యారు, పోన్లే ఏం చేస్తాం, ఎప్పటికైనా బుద్ధి వస్తుంది అనుకుంటున్నాను అని అంటూ ఆ యవనాశ్వుడు భీమసేనుడితో మాట్లాడుతూ ఆశను గురించి, ఆశ అనేది చాలామంది ఆశావాదిగా ఉండాలి, నిరాశావాదిగా ఉండకూడదు అనే మాట మనం లోకంలో వింటూ ఉంటాం. అది మంచిదే, వ్యవహారంగా ఆలోచన చేస్తే అది మంచిదే. నిరాశావాది అంటే ఒక నిర్వేదం, ఏదో ఒక డిప్రెషన్, నా వల్ల ఏం కాదు, ఏం కాదు కాబట్టి నాకేమి రాదు, నాకేమీ రాదు కాబట్టి నేనేమి సాధించలేను, నేనేమి సాధించలేను కాబట్టి నేను బతికి ఉండటం దండగా. ఇలా మనస్సులో ఆలోచనలు వస్తాయి కాబట్టి ఆ నిరాశావాదం అనేది తప్పు, అది పనికిరాదు. నిర్వేదాన్ని గురించి సుందరకాండలో ఆంజనేయ స్వామి చెప్తారు ఒక ఘట్టం. నిర్వేదం అన్ని దుఃఖాలకి కారణం, అది పనికిరాదు, తప్పు అది. కానీ ఇక్కడ చెప్పే ఆశ ఏమిటి అని అంటే ఇది దురాశ. ఆశ పర్వాలేదు, ఆశ ఇబ్బంది లేదు, దురాశ కష్టం. దురాశ దుఃఖానికి చేటు, ఇది తెలుగులో సామెత ఉంది కదా, దురాశ. స్వార్థం పర్వాలేదు, స్వార్థంగా ఉండొచ్చు, ఎందుకంటే బతకాలి కదా స్వార్థంగా. ఇప్పుడు మనం తిండి తినేది కూడా స్వార్థం అంటే ఎట్లా? మనమేగా తినాలి, మన ప్రాణాలు నిలవాలంటే మనమేగా తినాలి, మనమే తినాలి, మనమే పడుకోవాలి, మనమే విశ్రాంతి తీసుకోవాలి మన శరీరానికి. ఇంకొకళ్ళకి ఆ పని ఇవ్వలేంగా, నా కోసం నువ్వు విశ్రాంతి తీసుకోవాలి. అటువంటివన్నీ స్వార్థం కాదు, అర్థమైంది? అలా అర్థం చేసుకోకూడదు మనం. ప్రాణాలు నిలవటానికి మనం చేసే పనులున్నాయే, మన పరివారం మన కుటుంబం నిలవటానికి మనం చేసే వృత్తి వ్యాపారము, ఇవి డబ్బులు సంపాదించడం, ఇది స్వార్థం కాదు, ఇది స్వార్థం కిందకి రాదు, ఇది ధర్మము. నీ ప్రాణాలను నిలబెట్టుకోవటం అనేది నీ ప్రాణధర్మం, నీ జీవన ధర్మం. నీ పరివారం కోసం, నీ కుటుంబం కోసం నువ్వు చేసే వృత్తి వ్యాపారము ఇదంతా ఉందే, ఇది నీ ధర్మం. అది నువ్వు వాళ్ళ కోసం చెయ్యాలి, తప్పదు. లేకపోతే జన్మ ఎందుకు, వాళ్ళు కష్టపడుతూ ఉంటే. కాబట్టి దీన్ని స్వార్థంగా తీసుకోవడానికి వీల్లేదు, ఇది స్వార్థం కాదు. స్వార్థం అంటే ఏమిటి? నా దగ్గర మాత్రమే ఉండాలి, ఇంకెవరి దగ్గర ఉండకూడదు. అందరి దగ్గర ఉండేది నేను లాగేసుకుని నా దగ్గరే పెట్టుకోవాలి, స్వార్థం. ఇది దుస్వార్థము అని పేరు దీనికి. ఇది మంచి స్వార్థం కాదు. ఇది స్వార్థము అంటే మంచిది, ఒక లెవెల్ వరకు మంచిది. దుస్వార్థం అస్సలు మంచిది కాదు. ఇక సుస్వార్థం అనేది ఉంది, నిస్వార్థం అనేది ఉంది. అవి రెండు చాలా పెద్దవి, చాలా గొప్పవి. అది మహాత్ముల్లో ఉంటుంది. మనం కొద్దిగా అప్పుడప్పుడు అలవాటు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అందుకనే ఆశ అనేది ఇక్కడ దురాశ. ఈ దురాశ అనేది ఏం చేస్తుంది? తృష్ణకి దారితీస్తుంది. తృష్ణ, తృష్ణ అంటే ఏమిటి? దప్పిక. అంటే ఎంత తాగినా దాహము తీరకపోవటం తృష్ణ. తృష్ణ మనం మంచినీళ్ళు తాగంగానే దాహం తీరాలి కదా.
తీరనప్పుడు ఆ మంచినీళ్లు తాగి ప్రయోజనమేముంది? ఎంత తాగినా దాహము తీరకపోతే ఎంత కష్టం అది. ఇది కూడా ఈ దుస్వార్థము, దురాశ అనేది తృష్ణకి దారితీస్తుంది. తృష్ణ ఎవరిలో అయితే వచ్చిందో వారి నుంచి కృష్ణుడు దూరం అవుతాడు. ఎందుకు తృష్ణ వద్దు అని అంటే తృష్ణ కృష్ణుణ్ణి దూరం చేస్తుంది, కష్టాల్ని దగ్గర చేస్తుంది, మళ్ళీ జన్మకి కారణమవుతుంది. ఈ జన్మలో కూడా అక్కర్లేని కష్టాలన్నీ కలిగిస్తుంది. అంటే అది తీరలేదే, అది తీరలేదే, అది తీరలేదే, దాని గురించే ఆలోచన. ఉన్నదాని గురించి పట్టించుకోకుండా ఏదో తయారైంది ఆహారం, దాన్ని తినేసి తృప్తిగా ఉండేది వదిలి, ఏదో రాలేదు, ఎక్కడో ఎవరో ఏదో చేసుకుని తింటున్నారు, నాకు లేదది అని బాధపడటం, అది తృష్ణ. అటువంటి దాని గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు ఆయన. ఆశ ఇది ఎంత పని చేస్తుంది చూసావా భీమసేన అని. జీర్యంతి జీర్యత కేశాః దంతా. ఎంత విచిత్రం భీమసేన, ఇది కూడా నేను లోకంలో గమనిస్తూ ఉన్నాను. కేశాలు, జుట్టు నెరిసిపోతూ ఉంటుంది, రాలిపోతూ ఉంటుంది కదా, సహజం. జీర్యంతి జీర్యత కేశాః, శరీరము జీర్ణించుకుపోతూ ఉంటే జుట్టు కూడా జీర్ణించుకుపోతుంది. జీర్ణమే కదా జీర్ణం. జుట్టు తెల్లబడింది అంటే జీర్ణిస్తోంది అని అర్థం, అంతే కదా. జీర్ణించే దారికి జుట్టు కూడా పోతోంది. అలాగే దంతాహ జీర్యంతి, మెల్లగా దంతాలు కూడా ఊడిపోవటం ప్రారంభమవుతుంది. కన్ను చూపు మందగిస్తుంది, చెవి వినటము అనేది తగ్గిపోతుంది. ఇలా శరీరంలో ప్రతి ఒక్కటి జీర్ణించుకుపోతోంది. కానీ ఈ మనస్సులో ఉండే ఆశ, తృష్ణ అనేది మాత్రం ప్రతిరోజు యవ్వనవతిగా తయారైపోతోంది. ఎంత విచిత్రం.